హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Baducharla, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి, ఇప్పుడు మనం ఈ మూత్రద్వారం బయట ఉన్న గడ్డకు సంబంధించి ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. ఇది ఎలాంటి లక్షణాలు కాజ్ చేస్తుందో పూర్తిగా తెలుసుకుందాం. అందరిలో ఇదే లక్షణాలు కాజ్ చేస్తుందో అంటే చేయదు. కొంతమందిలో సిమ్టమ్స్ అనేటివి మైల్డ్ గా ఉంటాయి, అంటే తీవ్రత తక్కువగా ఉంటుంది. కొంతమందిలో వాళ్ళ డైలీ యాక్టివిటీస్ కూడా డిఫికల్ట్ గా మారుతూ ఉంటాయి. అవేంటో మొత్తం క్లియర్ గా మనం తెలుసుకుందాం. మెయిన్ గా బర్నింగ్ పెయిన్, ఇది మూత్రద్వారం బయట ఉంటుంది కాబట్టి యూరిన్ పాస్ చేసినప్పుడల్లా మంటగా అనిపిస్తుంటుంది. అంటే యూరిన్ లో ప్రాబ్లం ఏం లేకపోయినప్పటికీ కూడా ఇలా గడ్డ ఫామ్ అవడం వల్ల ఆ యూరిన్ ఈ గడ్డకు టచ్ అయినప్పుడు పెయిన్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఇది ఫస్ట్ మోస్ట్ సైన్. అదే విధంగా నెక్స్ట్ ఎలా ఉంటుందంటే యూరిన్ పాస్ చేసేటప్పుడు మంటగా ఉంటుంది. ఇలా యూరిన్ ద్వారం బయట గడ్డగా ఉండడం వల్ల యూరిన్ పాస్ చేసేటప్పుడు మంటగా ఉంటుంది చాలా మందిలో. అదే విధంగా కొంతమంది యూరిన్ అంతా పాస్ చేసిన తర్వాత కూడా మంటగా అనిపిస్తూ ఉంటుంది. ఈ urethral caruncle అనేది మనకు బయటికి బాగా కనిపిస్తుంది. అంటే మూత్రద్వారం బయట అనేది ఆ గడ్డ చిన్నదిగా, కొంతమందిలో పింక్ కలర్ లో ఉంటుంది, కొంతమందిలో స్ట్రాబెర్రీ కలర్ రెడ్ కలర్ లో ఉంటుంది. అదే విధంగా కొందరు అనేది కొంచెం లంప్ టైప్ లో ఉంటుంది. ఇది చాలా మంది అపోహ పడుతూ ఉంటారు, ఇది వాట్స్ అనుకుని, అంటే పులిపిరి టైప్ లో అనుకుని భ్రమపడుతూ ఉంటారు. కానీ ఇది పులిపిరి టైప్ లో కాదు. ఇది సాఫ్ట్ గా ఉండడం వల్ల దీన్ని టచ్ చేసినప్పుడు రక్తమైన కారుతూ ఉంటుంది. దాన్ని మనం స్పాటింగ్ అంటాం. అదే విధంగా పెయిన్ కూడా కాజ్ అవుతూ ఉంటుంది. అంటే సెక్షువల్ ఇంటర్కోర్స్ టైంలో, లేదంటే ఇంకా డైలీ యాక్టివిటీస్ లైక్ కూర్చోవడం కానీ, నిల్చోవడం కానీ, వాకింగ్ చేయడం కానీ, ఇలాంటి డైలీ యాక్టివిటీస్ కూడా డిఫికల్ట్ గా మారుతూ ఉంటాయి. ఎందువల్ల అంటే ఈ పెయిన్ వల్ల. నెక్స్ట్ ఇరిటేషన్ వైల్ వైపింగ్, అంటే మనం ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో క్లీన్ చేసుకునేటప్పుడు ఏదైనా క్లాత్ కానీ తగిలినప్పుడు ఇరిటేషన్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది, అంటే చికాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ క్లాత్ ఈ గడ్డకి తగులుకొని రబ్బింగ్ లాగా జరిగి పెయిన్ అనేది కాజ్ అవుతుంది. అదేవిధంగా చాలా మంది ఆడవారిలో ప్రెషర్ గా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే బయటికి ఏదో వస్తుంది, అది కిందకి లాగినట్టు అనిపిస్తుంది ఫీల్ అవుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ప్రెజర్ సిమ్టమ్స్ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎప్పుడు ఉంటాయంటే ఈ గడ్డ అనేది ఎక్కువ సైజ్ లో ఉన్నప్పుడు ఆ ప్రెజర్ ఫీలింగ్ కూడా ఉంటుంది వాళ్ళకి. అదే విధంగా ఇలాంటి మూత్రద్వారం బయట ఇలాంటి గడ్డ ఫామ్ అవడం వల్ల వాళ్ళకి కూర్చోవడం కానీ, నిల్చోవడం కానీ, డైలీగా వర్క్ చేసుకోవడం కానీ డిఫికల్ట్ గా మారుతుంది. అంటే కూర్చున్నప్పుడు ఆ ప్రెజర్ అనేది ఆ గడ్డ పైన పడి ఆ డిస్టెన్స్ తగ్గడం వల్ల వాళ్ళకి పెయిన్ కాజ్ అవుతుంది. అదే విధంగా వాళ్ళు ఏమైనా యాక్టివిటీస్ చేయాలన్నా డిఫికల్ట్ గా మారుతూ ఉంటుంది. ఈ సిమ్టమ్స్ అనేటివి మెయిన్ గా ఒక్కొక్కరిలో ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమందిలో స్పాటింగ్ ఉండొచ్చు, అంటే కొంతమంది టచ్ చేసే బ్లీడింగ్ రావచ్చు, కొంతమందిలో పెయిన్ మాత్రమే రావచ్చు, కొంతమందిలో పెయిన్ అనేది తక్కువగా ఉండొచ్చు, కొంతమందిలో సివియర్ ఫామ్ లో కూడా పెయిన్ ఉండొచ్చు. ఈ లక్షణాలు అనేటివి ఆ గడ్డ యొక్క సైజ్ బట్టి డిపెండ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా ఇలాంటి లక్షణాలు గమనించినట్టయితే వాటిని నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం. మీరు కనుక ఈ మూత్రద్వారం దగ్గర గడ్డతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు.
అదేవిధంగా డ్రగ్ డివైసెస్ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ని యూజ్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ని మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. అదే మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third personal care. ఈ మూత్రద్వారం దగ్గర గడ్డలకు సంబంధించి, అదేవిధంగా యూరినరీ ఇన్ఫెక్షన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ప్రతి పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి.
Fidicus Homeopathy.